హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు వంకాయ ఇగురు చేసి చూపిస్తానండి. చూడండి, తెల్ల వంకాయలు ఎంత బాగున్నాయో. ఫ్రెష్గా ఇప్పుడే చెట్టి కోసుకొచ్చాను. ఇవి మా అత్తయ్య వాళ్ళ చెట్టి అండి. ఇవి తెల్ల వంకాయలు. ఈ పాలు పోసి వండుకుంటే చాలా బాగుంటుంది. నేను మీకు ఇది సింపుల్గా చేసి చూపిస్తాను, మసాలా గిసాలా ఏమి వేయకుండా. ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకుని అలా ఉప్పు నీళ్ళలోకి వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలోకి వేసుకుంటే కండర రాదు వంకాయ. ఈ వంకాయలన్నీ ఇలా ఉప్పు నీళ్ళలో కోసుకున్నాను. ఇదిగోండి, ఒక రెండు పచ్చిమిరకాయలు చీరుకున్నాను. ఉల్లిపాయలు ఒక మూడు పెద్దవి కట్ చేసుకున్నాను. ఎగిరి కొన్ని ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని నూనె వేడి చేసుకుందాము. నూనె వేడెక్కింది. ఇందులో ఒక అర స్పూను జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. దోరగా యాగనివ్వాలి. ఇందులో రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఈ వంకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు ఈ నూనెలో బాగా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందాము, కొంచెం వంకాయలు మగ్గిదాకా. ఈ వంకాయ ముక్కలు మగ్గినయం చూద్దామండి.
ఇంకో నిమిషం మగ్గనిద్దాము. ఈ వంకాయ ముక్కలు నూనెలో ఎంత బాగా మగ్గితే అంత కూర టేస్ట్ ఉంటుంది. ఇంకొక నిమిషం మగ్గనిద్దాము, మూత పెట్టేసుకుందాము. మగ్గిందని చూద్దాము. మగ్గిపోయింది. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదండి, చూసేసుకోవాలి కారం. కొన్ని వాటర్ వేసుకుందాము. ఒక అర గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఉడికిందేమో చూద్దాము. ఇంకా నూనె పైకి తేరుతుంది, కూర ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు గ్లాసు చిక్కటి పాలు తీసుకోవాలి, పచ్చిపాలు. ఈ పోసేసుకుందాము. చిక్కటి పాలు అయితే బాగుంటాయండి. ఇప్పుడు మూత పెట్టకూడదు, ఎప్పుడు పాలు పోసుకున్నాక మూత పెట్టకూడదు. మూత పెట్టామంటే ఇరిగిపోయినట్టు అయిపోతుంది కూర. మూత పెట్టకుండా ఇప్పుడు ఉడకనిద్దాము. ఈ పాలు పోసుకోవడం వల్ల మనం మసాలా గట్ట వేసుకోక్కర్లేదు. ఈ పాలు పోసాక అప్పుడప్పుడు కలుపుతుంటా ఉండాలండి, అడుగును మాడిపోతుంది లేకపోతే. దగ్గర పడేదాకా కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇప్పుడు ఆపేసుకోవచ్చండి. మనకి చపాతీలోకి గట్ట అయితే ఇప్పుడు ఆపేసుకుంటే బాగుంటుంది గ్రేవీ. కానీ నాకు రైస్లోకి ఇంకా దగ్గరికి ఉడికించుకుంటాను. మనం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇప్పుడు కొత్తిమీర చింపుకుని ఆపేసుకోవచ్చు. నేను రైస్లోకి మళ్ళీ ఇంకా కొంచెం దగ్గరికి ఉడికించుకుంటే బాగుంటుందండి.
సరిపోతుంది, స్టవ్ ఆపేసుకోవచ్చు. చల్లారితలోకి ఇంకా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొత్తిమీర చిమ్మేసుకుందాము. ఇంతే అండి, వంకాయ ఇగురు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.